అందుకని ఈ కార్యక్రమాలు కొంచెం టాపిక్ ఒక్కొక్కటి ముందు ప్రజలకు కొంత తెలిసి వస్తే అప్పుడు మనం చెప్పిన వాళ్ళు బుర్రలోకి ఎక్కితే కరెక్టే కదా, సంవత్సరం అయింది.
చెప్తున్నానంటే నా రూమ్మేటే కదా, medical college, medical and health.
ఇంకా మైక్ అక్కర్లేదు కదా, ఎందుకు తక్కువ మంది ఉన్నారు. అందరికీ నమస్కారం. ఈరోజు మన శృంగవరపుకోట నియోజకవర్గంలో మన పార్టీ నాయకులకి, శ్రేణులందరికీ కూడా రేపు 13వ తారీఖున జరగబోయే కార్యక్రమం మన గౌరవ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అన్ని జిల్లాల కలెక్టర్లు కార్యాలయంలో ఏదైతే ఎన్నికల టైంలో కూటమి ఇచ్చిన హామీలు, ఆ హామీల్లో ఈ సూపర్ 6 అని పర్టికులర్గా చెప్పిన ఆ హామీలన్నీ కూడా ప్రజలకు అందించాలని, ఇంతవరకు అందించలేదు అని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని కలెక్టరేట్లో రేపు 13వ తారీఖున అంటే శుక్రవారం రైతుల తరపున ప్రతిపక్షంగా మనం పోరాటం చేయాలనే ఆలోచనతో ప్రతి గ్రామం నుంచి కూడా ఒక 5 నుంచి 10 మంది దాకా వచ్చి అక్కడ మనం విజ్ఞాపన పత్రం ఇస్తాము, రిప్రజెంటేషన్ ఇస్తూ దాంతోపాటు ఒక ర్యాలీగా చేయాలని ఈరోజు ఒక జస్ట్ గంట క్రితమే మన జిల్లా పార్టీ అధ్యక్షులు మజ్జి శ్రీనివాసరావు గారు కాల్ చేసి నాకు ఫోన్ చేసి ప్రత్యేకంగా చెప్పారు. ఎందుకంటే మొన్న మీటింగ్ పెట్టారు. మొన్న మీటింగ్లో కేవలం జడ్పీటీసీలు, ఎంపీపీలు, ముఖ్య నాయకులకే మొన్న కబురు చెప్పి అందరికీ కూడా పిలిచి రేపు కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాలని చెప్తూ ప్రతి నియోజకవర్గంలో ఎంపీపీ, జడ్పీటీసీలు కాకుండా మండల పార్టీ అధ్యక్షులు, పార్టీల ముఖ్య నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూడా వారి వారి గ్రామాల్లో ఏదైతే కూటమి ఎన్నికల టైంలో ఇచ్చిన హామీల్ని నెరవేర్చలేదు కాబట్టి ముఖ్యంగా రైతుల కోసం ఇప్పుడు రైతు భరోసా అనేది 20,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన 6,000 తప్పితే మిగతా 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున రావాల్సింది ఇవ్వలేదు. ఏదైతే రైతులకు ఆశ పెట్టి ఈరోజు మన ఓట్లు వేయించుకున్నారో అవన్నీ కూడా ఈరోజు ప్రజలకు అందజేయాలని మరొకసారి అందరికీ కూడా అవగాహన రావాలి. ఆ ఒత్తిడి చేస్తే ప్రజలకు మంచి జరుగుతున్న ఆలోచనతోనే ఈ కార్యక్రమం రేపు 13వ తారీఖున చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ ఇక్కడ ఉన్న మండల పార్టీ అధ్యక్షులు, ఎంపీపీలు, జడ్పీటీసీలు మీరు అందరూ కూడా మీ మీ మండలాల్లో ప్రతి ఒక్క గ్రామంలో సర్పంచ్కి, ఎంపీటీసీకి ఫోన్ చేయటమే కాకుండా యాక్టివ్గా పనిచేసే కార్యకర్తలు ఒక బైక్ ఊళ్ళో ఒక 3-4 బైకులు అంటే నలుగురు ఐదుగురు అవుతారు. మనకేంటి, మనకు 123 పంచాయతీలు, 123 పంచాయతీలు హ్యామ్లెట్లు వచ్చేటప్పటికి 267 ఉన్నాయి మొత్తం అన్నీ కలిపి. ప్రతి ఊరు నుంచి 2-3 బైకులు ఉంటే సుమారుగా మనం ఆ టార్గెట్ అయితే రీచ్ అయిపోతాం. 300 ఇంటూ ఒక ఆరుగురు.